Welcome to TVNXT. ఈరోజు మనం చూస్తున్నాము, అనేక మంది యువకర్తలు రాజకీయ పరంగా వచ్చినారు. వారిలో అందరికీ సుప్రసిద్ధమైన పేరు, దేశవ్యాప్తంగా మారుమోగిన పేరు పీకే ప్రశాంత్ కిషోర్. 2014లో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని చేయడంలో కీలక పాత్ర పోషించినారు. 2013 కాంచి అతని పేరు రాజకీయంగా వినపడింది, యువకర్తగా కూడా. 2013 ఎన్నికల్లో కూడా కొన్ని రాష్ట్రాల్లో అధికారంలోకి తీసుకురావడంలో కూడా, ప్రతిపక్ష పార్టీలని అధికారంలో తీసుకురావడంలో వారు కీలక పాత్ర పోషించారు. అప్పుడు వారి పేరు అంతంత మాత్రమే. కానీ 2014 ఎన్నికల్లో బీజేపీ పార్టీకి వ్యూహకర్తగా ఉండి నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేయడంలో కీలక పాత్ర పోషించిన ప్రశాంత్ కిషోర్ పేరు దేశవ్యాప్తంగా కూడా మారుమోగింది. ఆ తర్వాత జరిగిన అనేక ఎన్నికల్లో అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కూడా ఏర్పాటు చేయడంలో కూడా ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు పనిచేసి చెప్పవచ్చును. అందుకు భిన్నంగా పశ్చిమ బెంగాల్లోనూ మమతా బెనర్జీ గారు, ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తమిళనాడులో స్టాలిన్ గారు, బీహార్లో నితీష్ కుమార్ గారు, ఢిల్లీలో కేజ్రీవాల్ గారు, ఇలా ఎంతోమంది చీఫ్ మినిస్టర్లను క్రియేట్ చేయడంలో వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ గారు కృషి అనలేని చెప్పవచ్చును. వారు ప్రధానమంత్రిని నియమించడంలోనూ రాష్ట్ర ముఖ్యమంత్రిని నియమించడం కీలక పాత్ర పోషించడంతో వారు హవా ఎంతో గాను ఉంది. అంతేకాకుండా దానికి తగ్గట్టు రాబడి కూడా వారు వారి టీముని చేయడానికి ఎంతో ఖర్చుతో కూడి కావడంతో కొంతమంది కూడా వెనకం చేశారు. దానికి ముఖ్య కారణము 2019 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కూడా వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ని మలుచుకోవడం కావాలని జరిగింది. కానీ అతని డిమాండ్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు తీర్చలేకపోవడం వలన అతను జగన్ వైపు రావడం జరిగింది. జగన్ సీఎం చేయడంలో కూడా కీలక పాత్ర పోషించడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత కూడా మళ్ళీ ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు కూడా మళ్ళీ ఆఫర్ చేయడం జరిగింది పీకే గారికి. మళ్ళీ అనేక డిమాండ్లను కూడా ఆర్థికపరమైన డిమాండ్లు కానీ వారి టీం పరమైన డిమాండ్లు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టడంతో చంద్రబాబు నాయుడు కూడా మళ్ళీ ఎన్ని తిరగడం జరిగింది. మరొక విషయం, కేసీఆర్ కూడా 2023లో జరిగిన ఎన్నికల్లో మొన్న రీసెంట్ జరిగిన ఎన్నికల్లో కేసీఆర్ ఓడిపోవడానికి కారణం కూడా సరైన ఊహలు లేకపోవడం కారణం చెప్పవచ్చు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ గారిని ఊహకర్తగా నియమించడం వల్ల అనుకున్నారు. కానీ వారి ఆర్థిక డిమాండ్ 400 కోట్లు అడిగిందని కూడా మనకి అంతర్గత ఉన్న సమాచారం. అంతా నేను ఇవ్వలేను, సుమారు 200 కోట్ల వరకు ఇస్తానని కేసీఆర్ గారు ప్రపోజ్ చేయటము, పీకే గారు ఆ ప్రపోజ్ అనుమతించకపోవడంతో వారు ఎన్నికల వ్యూహకర్తగా పనిచేయలేకపోయారు. ఇప్పుడు అంత డబ్బు భరించలేని స్థితిలో ఉన్నప్పుడు అదే టీం నుంచి కొంతమంది వ్యక్తులు బయటకు వచ్చారు.
వచ్చి వాళ్ళు వ్యూహకర్తగా ఉండి చేసింది. పీకే టీంలో ఒకప్పుడు కీలకంగా ఉన్న సునీల్ కొనుగోలు. ఈ సునీల్ కొనుగోలు అనే అతను ఒకప్పుడు పీకే టీంలో సభ్యులుగా పనిచేశారు. పీకే టీంలో ఒక కీలక వ్యక్తిగా ఉన్నారు. అనేక రాష్ట్ర ముఖ్యమంత్రి నియమించడంలోనూ అదేవిధంగా ప్రధానమంత్రినిగా నరేంద్ర మోడీ చేయడంలో కూడా సునీల్ కొనుగోలు కూడా ఎంతో క్రియాశీలక పాత్ర ఉంది. ఆ సునీల్ కొనుగోలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి యువకర్తగా పనిచేస్తున్నారు. రాహుల్ గాంధీ జరిపిన జోడో యాత్రకు కూడా అంతా ప్లానింగ్ వ్యూహం మొత్తం కూడా సునీల్ కొనుగోలు చెప్పొచ్చును. ఇతను కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఇటీవల జరిగిన అనేక రాష్ట్రాల్లో కూడా సునీల్ కొనుగోలు కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగాను, కాంగ్రెస్ పార్టీకి సలహాలు ఇవ్వడంలో కూడా కీలక పాత్ర పోషిస్తుందని చెప్పొచ్చును. మరీ ముఖ్యంగా ఇతని పేరు ఎందుకు హాట్ టాపిక్ అని చెప్పొచ్చు ఏంటంటే, గత మొన్న మేలో జరిగిన ఎన్నికల్లో కర్ణాటక రాష్ట్రంలోనే ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని అధికార పక్షంలో తీసుకురావడంలో కూడా సునీల్ కొనుగోలు ఎంత కీలక పాత్ర పోషించారని చెప్పొచ్చును. ఆ సునీల్ కొనుగోలు పాత్ర అప్పుడు కూడా దేశవ్యాప్తంగా కూడా మారుమోగింది. ఎందుకంటే అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కర్ణాటక రాష్ట్రంలో అధికారం రాదని కూడా అనేక మంది సరి చెప్పినప్పటికీ అతను చేపట్టిన వ్యూహాలు కానీ, అతను రచించిన వ్యూహాలు కానీ, అతను చేసిన పథకాలు అన్నింటిని కూడా ఆనాడు ఉన్న కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రాహుల్ గాంధీకి దృష్టి తీసుకొచ్చడం, రాహుల్ గాంధీ కర్ణాటక అధిష్టానానికి తెలియజేయడంతో వారి వ్యూహాలను అమలు చేయడం వలన సునీల్ కొనుగోలు చేసిన పథకాలను పారి తెలంగాణ కర్ణాటక రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ ఫోకస్ మొత్తం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మొత్తం తెలంగాణ పైన పెట్టడం జరిగింది. తెలంగాణలో కూడా సునీల్ కొనుగోలు వ్యూహాలే పాడటంతో సునీల్ కొనుగోలు ఎవరించిన తీరు కానీ, సునీల్ కొనుగోలు వ్యవహారాలు కానీ, సునీల్ కొనుగోలు వ్యూహాలు కానీ, సునీల్ కొనుగోలు చేసిన పథకాలన్నీ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధిష్టానము కానీ, పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వారి సభ్యులు కానీ, ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ కూడా వివరించడం వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం రావడంలో కీలక పాత్ర పోషించే సునీల్ కొనుగోలు. ఈ సునీల్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో ఒక్కసారిగా సునీల్ కొనుగోలు వ్యవహారం అనేది దేశవ్యాప్తంగా కూడా చర్చించబడింది. మరీ ముఖ్యంగా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఈ పేరు కూడా ఎంతో ప్రసిద్ధి కాంచిందని చెప్పవచ్చును. పీకే కంటే కూడా ఇతని పేరు ఒక రకంగా ఎక్కువ మైలేజ్ ఉందని చెప్పచ్చు. ఎందుకంటే పీకే అనేక డిమాండ్లు ప్రవేశపెట్టడం, ఆర్థిక పరంగా కూడా అతనికి హైరాకి ఎక్కువ ఉండటంతో అతన్ని చాలా మంది తిరస్కరించడం జరిగింది. కానీ ఇప్పుడు అందరూ కూడా సునీల్ కొనుగోలు వైపు వస్తున్నారు. ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు కూడా తమ పార్టీని అధికారం తీసుకురమ్మని, తమను ముఖ్యమంత్రి చేయమని కూడా అనేక మంది అతనికి తరపున రిక్వెస్ట్లు చేస్తున్నారంటే అతని డిమాండ్ ఏ విధంగా ఉందో చెప్పొచ్చును. అతను రచించే ఊహలు కానీ, అతను తయారు చేసే మేనిఫెస్టోలు కూడా ప్రతిపక్ష పార్టీలకు ఎంతో ఉపయోగపడేట్టు ఉంటుంది. అది ప్రజలకు కూడా ఎంతో దగ్గరగా ఉండటం వల్లనే కూడా చేయడంలో కూడా వీరు క్రియాశీలక పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చును. ఉదాహరణకు మన తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టడంలోనూ, ఆ 6 గ్యారెంటీలు కూడా ప్రజలకు సంబంధించినవిగా ఉండటంలోనూ, అంతేకాకుండా ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీలు కూడా ప్రజల వద్దకు చేరేలాగా చేయడంలో కూడా ఈ సునీల్ కొనుగోలు టీం ఎంతో కీలక పాత్ర పోషించిందని చెప్పడంలో కూడా ఏ మాత్రం అనుమానాలని చెప్పొచ్చును. అందుకే ఇప్పుడు రాబోయే 2023 24 ఎన్నికల్లో కూడా, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం కోసము సునీల్ కొనుగోలు టీము ఎంతగా కృషి చేసిందని చెప్పవచ్చును. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి అనేక వ్యూహాలను రచించడం జరుగుతుంది. రాహుల్ గాంధీని దేశ ప్రధాని చేయడంలోనూ కూడా కోసము, అదేవిధంగా సామాన్యుడికి పరిపాలన అందించాలని ధ్యేయంగానే ముందుకెళ్లాలనే ఉద్దేశంతోనే అతను పథకాలు కూడా అదే ప్రజలకు ఉన్న అధికార పార్టీ పథకాలన్నింటిని కూడా తిప్పుకొట్టే విధంగా ప్రతిపక్ష పార్టీలు చేసే వ్యూహాలు అన్నిటిని కూడా ధీటుగాను వీరు పథకాలు ఉంటాయని చెప్పవచ్చును. రాహుల్ గాంధీ మోడీ తట్టుకునే విధంగా, అదేవిధంగా మోడీ పాలన జరుగుతున్న అవినీతి కానీ, మోడీ పాలన జరుగుతున్న వైఫల్యాలన్నీ కూడా ప్రజలకు ఎత్తి చూపెట్టడంలోనూ, అదేవిధంగా వాటిని ప్రజల వద్దకు చేరదీయటంలోనూ బీజేపీ కంటే కాంగ్రెస్ పార్టీ మేలు, కాంగ్రెస్ పార్టీ వస్తున్న సామాన్య బతుకులుతా అనే ఆలోచనను క్లియర్ చేయడంలో కూడా ఈ కొనుగోలు టీము ఎంతగానో క్రియాశీలక పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చును. ఇప్పుడు ఉదాహరణకి ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనూ కేసీఆర్ ప్రభుత్వం మాకు డోకా లేదు, మేము ప్రజల వద్దలో ఉన్నాము, ప్రజలతో ఉన్నాం కాబట్టి మా పార్టీ అధికారంలోకి వస్తుందని భావించారు. కానీ అనూహ్యంగా 6 గ్యారెంటీలని రీసెంట్గా ఎలక్షన్ ఒక నెల ముందే కాంగ్రెస్ పార్టీని 6 గ్యారెంటీలు తీసుకురావడం. ఆ 6 గ్యారెంటీల రూపకల్పనలోనూ, ఆ 6 గ్యారెంటీలు రచనలు కూడా ఈ టీము ఎంతగానో ఉందని చెప్పవచ్చును. ఈ 6 గ్యారెంటీల వల్లనే ప్రజలు ఆదరించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఎలా ఇచ్చారు. రేపు రాబోయే రోజుల్లో కూడా కేంద్రంలో కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడంలో కూడా ఈ సునీల్ కొనుగోలు టీం ఉప్పు నిసన్ని కసరత్తు బిగిస్తుంది. దేశవ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ కూడా కాంగ్రెస్ పార్టీ, ఆ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు కానీ, ఆ రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులకు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షంలో ఉన్న పార్టీలకు కానీ ఈ సునీల్ కొనుగోలు టీము చేస్తున్న వ్యూహాలు కానీ పథకాలను కానీ అమలు చేయాలని, ప్రజల వద్ద చేరదీయాలని కూడా అనేక గైడ్లైన్స్ ఒప్పించి ఇవ్వడం జరుగుతుందంటే వీరిపైన ఎంత కాన్ఫిడెన్స్ ఉందని చెప్పవచ్చును. ఈ టీము ప్రజల్లోకి వెళ్ళటము, ప్రజలకు కావాల్సిన అవసరాలను తెలియజేయటము, అదే ప్రతిపక్ష పార్టీ తెలియజేయటము, అదే అధికార పార్టీలో వ్యతిరేకతను క్యాచ్ చేసుకునే విధంగా రూపకల్పన చేయటము, ఆ రూపకల్పన ఏ విధంగా ఉండాలి, ప్రజలకు ఏ విధంగా చేరాలి, ప్రజలకు ఏ విధంగా చేరితే వాళ్ళు లబ్ధి చేకూరుతుంది, ఆ లబ్ధి చేకూర్చే విధంగా మనం ఎలా కన్విన్స్ చేయాలి, ఆ కన్విన్స్ని దాన్ని ఓటు రూపం ఎలా మార్చుకోవాలని కూడా ఈ టీము ఒక పకడ్బందీగా ఒకదాంటే ఒకటి, ఒకదాంటే ఒకటి ప్లానింగ్ వేసుకొని చివరికి పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేసే విధంగాను, ఆ ఓటు కూడా ప్రతిపక్ష పార్టీలకు వేసే విధంగా కూడా చేయడంలో కూడా ఈ సునీల్ కొనుగోలు టీం ఎంతో క్రియాశీలక పాత్ర పోషించిందని చెప్పవచ్చును. అందుకే ఈ సునీల్ కొనుగోలు అనే వ్యక్తి దేశవ్యాప్తంగా కూడా ఎంతో ఫేమస్ పొందినారు చెప్పవచ్చును. మరీ ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడంతో ఇతని పేరు ఒక్కసారిగా దేశవ్యాప్తంగా కూడా మారుమోగిందని చెప్పవచ్చును. ఇప్పటికే రేపు జరగబోయే తెలుగు రాష్ట్రం మరొక రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికలు జరగబోతున్నవి. ఈ ఎన్నికల కోసం ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఒక వ్యూహకర్త నియమించడం జరిగింది. మునుపు వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఇటీవల కాలంలో నేను జగన్మోహన్ రెడ్డికి చేయను అనేది కూడా బహిరంగ ప్రకటించడం జరిగింది. దాంతో వీరు కూడా సునీల్ కొనుగోలు వైపు మొగ్గు చూపుతున్నారని కూడా మనకి ఉన్న అంతర్గత సమాచారం. ఆ సునీల్ కొనుగోలు వ్యవహారాలు అన్నీ కూడా ఫలించే తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం వల్ల తాము కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ అధికారం రావడానికి ఒక యువకర్త నియమించుకొని చూస్తుంది. ఆ యువకర్త కూడా సునీల్ కొనుగోలు వైపు చూస్తుంది. సునీల్ కొనుగోలు వ్యవహారాలు కానీ, డిమాండ్లు కానీ, ఆర్థిక ప్రయాణం కూడా ఒక కంపాపతిగా ఉండటం, తక్కువగా ఉండడంతో కూడా అనేక ప్రతిపక్ష పార్టీ నాయకులు కూడా అదేవిధంగా అధికారం రావడానికి సునీల్ కొనుగోలు వైపు చూస్తున్నారంటే ఇతని డిమాండ్ ఏ విధంగా ఉందో, ఇతని పాపులారిటీ ఎలా ఉందో మనం ఒకసారి తెలియజేసుకోవచ్చు. దీన్ని బట్టి మనకి ఒక ఎంత రాజకీయ చాణక్యం ఉన్నా కూడా, ఎంత రాజకీయ అనుభవం ఉన్నా కూడా ప్రజల వద్దకు వాళ్ళు వెళ్ళలేరు. కాబట్టి ఇలాంటి యువకర్తలను పెట్టుకోవడం, వీళ్ళు ఒక టీం రూపంలో వెళ్ళి ప్రజల్లో ఉన్న నాడీని తెలుసుకొని వచ్చి అక్కడ దాని వాళ్ళకి సంబంధించిన విధంగా పరిపాలన చేసే విధంగా పథకాలను రూపించడం, అదేవిధంగా ఆ పథకాలను కూడా అమలు చేసే విధంగా కూడా ప్రభుత్వానికి మళ్ళీ అధికారం వస్తే ఉండాలనే ఉద్దేశంతో మేనిఫెస్టోలు తయారు చేయడం కూడా ఈ టీం అత్యంత కీలక పాత్ర పోషిస్తుందని కూడా చెప్పవచ్చును. అందుకే రేపు సునీల్ కొనుగోలు ఇప్పటికే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడంలో కూడా కంకణం కట్టుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సునీల్ కొనుగోలు వైపు చూస్తున్నారంటే దీన్ని బట్టి వారి డిమాండ్ ఏ విధంగా ఉందో, వారి వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చును. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికీ వాడు చేసిన రెండు రాష్ట్రాల్లో కూడా, ఒకటి కర్ణాటక, మరొకటి తెలంగాణ రాష్ట్రాల్లో కూడా వారు చేసిన వ్యూహాలు పరిగణించడంతో ఎంతో ప్రాముఖ్యత పొందినారు. రాబోయే రోజుల్లో ఈ వ్యూహాలు ఎలా ఉంటాయి, ఈ వ్యూహాలు ఫలించి మళ్ళీ ప్రతిపక్ష పార్టీ అధికారంలోకి వస్తాయి అనేది కూడా కొంతకాలం ఉంటే కానీ వేసి చూడాల్సిందే. అప్పటి వరకు మనం వేసి చూడాల్సిందే.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.